Cinema వాళ్ళు ఎన్ని కోట్లు సంపాదించినా కడుపు నిండా తినే అదృష్టం మాత్రం ఉండదు. హీరోగా మెయింటైన్ చేయాలి అంటే ఫుడ్ కంట్రోల్లో ఉండాలి. హీరోలు మితిగా తింటేనే ఇండస్ట్రీలో రాణించగలుగుతారు. మరి మన సినీ తారలు, ముఖ్యంగా tollywood స్టార్ హీరోలు ఇష్టంగా తినే ఫుడ్ ఏదో తెలుసా? ఎంత తింటారు, బాడీ మెయింటైన్ ఎలా చేస్తారు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇక నచ్చిన ఫుడ్ తినడంలో బాలయ్య తర్వాతే ఎవరైనా. ఆయన స్నాక్గా ఆమ్లెట్ని బాగా తింటారని టాక్. అంతేకాదు బాలయ్యకి చికెన్ బిర్యానీ అంటే బాగా ఇష్టమట. అలాగే రొయ్యలు కూడా ఇష్టంగా తింటారట బాలకృష్ణ. ఇలా అచ్చమైన తెలుగు భోజనం అంటే నటసింహానికి పండగే. గోంగూరను కూడా వదలకుండా తింటారంట బాలయ్య. ఫుడ్ అంటే వెంటనే గుర్తుకొచ్చే హీరో ప్రభాస్. రాజుల భోజనం అంటూ ప్రభాస్ గురించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. అంతేకాదు ప్రభాస్ ఏదైనా షూటింగ్ చేస్తే ఆయన తినే భోజనం టీం అంతా తినేలా చూస్తారట. ఇక ప్రభాస్ భోజనంలో సీ ఫుడ్స్ ఉండాల్సిందేనట. వీటితో పాటు నాటుకోడి, మటన్ కూడా ఇష్టంగా లాగిస్తాడట ప్రభాస్. పానీపూరి అంటే కూడా ప్రభాస్ కి బాగా ఇష్టమట. స్టార్ మహేష్ బాబు 50 ఏళ్లకు దగ్గరగా ఉన్నా చూడ్డానికి మిల్కీ బాయ్ లా ఫిట్ గా ఉంటాడు. ఫిజిక్ అలాగే మెయింటైన్ చేస్తూ ఉంటాడు. మరి మహేష్ బాబు ఇష్టమైన ఫుడ్ ఏంటో తెలుసా? ఆయనకు బిర్యానీ, చేపల పులుసు అంటే చాలా ఇష్టమట. పాలు, పెరుగు లాంటివి ముట్టుకోరు. కానీ అన్ని పదార్థాలు తింటారట. కానీ ఏవైనా అతిగా తినకుండా మితిగా తింటారట మహేష్ బాబు. ఓ ఇంటర్వ్యూలో ఆయన వెల్లడించిన విషయం ఇది. Power star Pawan Kalyan non veg తో పాటు వెజ్ కూడా ఇష్టంగా లాగిస్తారట. నాన్ వెజ్ లో పవర్ స్టార్ నెల్లూరు చేపల పులుసును లాగిస్తారట. అంతేకాదు నాటుకోడి పులుసు కనిపించిందంటే వదలరట పవన్. ఇక వెజ్ లో పప్పుతో పాటు అరటికాయ వేపుడును సైడ్ డిష్ గా తీసుకుంటారని టాక్. రామ్ చరణ్ నానమ్మ చేతి వంట అంటే ఇష్టమట. ఆమె చేసే నాన్ వెజ్ కూరలు ఇష్టంగా లాగిస్తారట. అంతేకాదు ఆవకాయ కూడా చరణ్ ఫుడ్ లిస్ట్ లో ఉంది. బిర్యానీ కూడా ఇష్టంగా లాగిస్తారట చరణ్. కానీ గ్లోబల్ స్టార్ కదా, కాస్త మితిగా తింటారట చరణ్. ఇక అల్లు అర్జున్ కూడా ఇంటి ఫుడ్ ను ఎక్కువగా ఇష్టపడతాడట. ఎక్కువగా హైదరాబాదీ బిర్యానీ అంటే బన్నీకి చాలా ఇష్టమట. ఇంట్లో చేసే వెజ్ కూరలు, చికెన్ లాంటివి బాగా లాగిస్తారట. యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా మంచి ఫుడీ. అంతేకాదు తారక్ మంచి కుక్ కూడా, వంట బాగా చేస్తాడు. బిర్యానీ అంటే ప్రాణం. నాటుకోడిని కరకల్లాడిస్తాడట. మటన్ కూడా ఇష్టంగా తింటాడట తారక్. ఖాళీ టైంలో గరిట తిప్పి సూపర్ ఫాస్ట్గా బిర్యానీ చేస్తాడట తారక్. నేషనల్ స్టార్ నాని కూడా ఫిట్గా, స్లిమ్గా ఉంటాడు. ఆయన ప్రత్యేకంగా తిండి జాగ్రత్తలు తీసుకోరు. కానీ నానికి ఇడ్లీ సాంబార్ అంటే ఇష్టమట. అంతేకాదు ఇంట్లో చేసిన కిచిడి కూడా ఇష్టంగా లాగిస్తాడట. చైతన్య మంచి ఫుడీ. అదే టైంలో ఆయన ఫిట్నెస్ని కూడా బాగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఫుడ్ మీద చైతుకున్న గ్రిప్ మామూలుది కాదు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో చైతుకి తనకిష్టమైన ఫుడ్ గురించి పంచుకున్నారు. తాను అచ్చమైన తెలుగు తిండి తింటానని చెప్పాడు చైతు. వైట్ రైస్ ముద్దపప్పులో నెయ్యి వేసుకొని తింటాడట.
అంతేకాదు, ముద్దపప్పు పచ్చిపులుసు కాంబినేషన్ ఎంతో ఇష్టం అంటున్నాడు చైతు. అంతేకాదు, వాటికి సైడ్ డిష్లుగా మటన్ కానీ రొయ్యల ఫ్రై కానీ తీసుకుంటాడట. అప్పుడప్పుడు జపనీస్ ఫుడ్ కూడా తింటాడట చైతు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Please subscribe our Cinema Poster channel. Thank you.